మా ఇంటి సంక్రాంతి ముగ్గు. సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు సంక్రాంతి ముగ్గు. మార్నింగ్ 7కి స్టార్ట్ చేస్తే 9 అయింది. 2 అవర్స్లో కంప్లీట్ చేసాం. హాయ్, మేమైతే రెడీ అయిపోయాము. నువ్వేం చేస్తానో? కైట్, అదేం కైట్? <laughs> స్మైల్.
వావ్! ఏది అమ్మమ్మ పూల?
ఇదేరా.
ఇది.
అక్కడి వరకు.
పూసలు ఉన్నాయో ఏమో. Wow, so cool.
ఏం చేస్తున్నావు అమ్మ? ఏం కారపూసలు?
మినపపప్పు కారపూసలు.
అయిపోయిందా పిండి కలుపుడు?
అయిపోయింది.
వేడి నీళ్ళు పోసినావు?
వేడి నీళ్ళు పోసి పిసికితే మంచిగా వస్తాయి.
పెట్టు పెట్టు. ఈ పక్కన ఇంకేం పిండి ఉంది? ఇదేం పిండి?
ఈ సేగోడీల పిండి.
అట్టి బియ్య పిండి చేగొడీలు.
ఓన్లీ బియ్యం పిండి.
ఇది అట్టి బియ్య పిండి.
బియ్యం పిండి.
ఇదైతే కంప్లీట్ అయిందా?
ఇదైతే కంప్లీట్గా వేసుకోవడమే.
చిన్నాడు, ఏం చేస్తాను? కలర్స్ వేస్తున్నావా రా? ఇంట్లో వేస్తారు ఎవరైనా, బయట వేయాలి కానీ. మార్నింగ్ ఎక్కడ వేసినాం మనం? బయట వేసినాం కదా. ఈ ర్యాబిట్ బ్యాగు మంచిగా ఉందిరా, సూపర్ ఉన్నది, సూపర్. రేపు మార్నింగ్ వేద్దామా మళ్ళీ? పెద్ద ముగ్గు వేద్దామా, చిన్న ముగ్గు వేద్దామా? పెద్ద ముగ్గు వేద్దామా? Wow, super. Morning నుండి కలర్సే కలర్స్ పట్టుకొని ఆడుతుంది. కలర్స్ అంటే నీకు బాగా ఇష్టమా?
అన్నీ డబ్బాలో పెట్టు, డబ్బాలో పెట్టు. క్లోజ్ చేద్దాం. పెట్టవా? ఆడుకుంటున్నావా కాసేపు? మేమైతే కట్టెల పొయ్యి మీద ఎత్తున్నాం గారెలు, సకినాలు. ఇప్పుడే మంట మంచిగా మండుతుందని ఆయిల్ కూడా పోసేస్తున్నాం.
సంక్రాంతి స్పెషల్.
సంక్రాంతి స్పెషల్ ఏం చేస్తావు నువ్వు? సంక్రాంతి స్పెషల్.
గారెలు.
నీకేం కావాలి?
సకినప్పాలు.
చెకోడీలు, చెకోడీలు పావేది, చెకోడీలు పెట్టావు మరి.
చెకోడీలు వేస్తున్నాం, కరపూసలు.
కారపూసలాట.
రేపు వేసుకుందాం చకోడీలు.
ప్రాంశు, ప్రాంశు ఏం చేస్తుంది?
నేను
ఏం చేస్తాను కన్నయ్య? స్టార్ట్ చేసినావు అప్పుడే? కన్నయ్య హెల్ప్ చేస్తాడు. కారపూసలు వేయడంలో హెల్ప్ చేస్తున్న కన్నయ్య. ఇంకొంచెం పెట్టు, మొత్తం ఫిలప్ చేయాలి. హాయ్ చిన్న, అమ్మమ్మ అప్పాలు ఎత్తాలి కదా అక్కడ, చూద్దాం పదా.
నాకు సప్పుడు ఎత్తలేదు.
అయ్యో, ఎట్లుందిరా మమ్మీ? అమ్మమ్మ ఇట్లా ఏం చేస్తుంది? ఏం అప్పాలు? పూసలా? నీకు ఇష్టమా? తింటావా?
పిండి.
Circle, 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 circle.
Mummy, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా చూడు, కారపూసలు రౌండ్ రౌండ్గా తిప్పుతున్నా. ఫినిష్ అయిపోయింది.
ఎందుకు? ఎందుకు? ఎందుకు?
అయిపోయింది. సంక్రాంతి పిండి వంటలు, మురుకులు, చెకోడీలు, అరిసెలు, సకినాలు. మా టీవీ ఉంటుంది, ఇప్పుడు టీవీ ఖరాబ్ అయిపోయింది. మాకు బోర్ కొడుతుంది, అందుకే మేము లూడో ఆడుతున్నాం. Ludo game start now.